హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నాను. నేను చాలా బాగున్నానండి. మేమైతే ఫంక్షన్కి అయితే వచ్చాము పొన్నూరండి. వీళ్ళంతా మా చుట్ట మా అమ్మ, మా అమ్మ పిల్లలు, మా అమ్మమ్మ వాళ్ళ చుట్టాలు అందరూ ఉన్నారండి అక్కడ. ఇంక మేమైతే ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. వాళ్ళైతే ఫొటోస్ అయితే దిగారు. చాలా బాగా చేశారండి ఫంక్షను. ఇలా అయితే మేము కూర్చొని మాట్లాడుతుంటే ఫొటోస్ దిగడానికి రమ్మన్నారండి. ఇంక సర్లేని ఇక్కడ మా అమ్మ, మా అమ్మ వాళ్ళ ఏపరాలు, మా అమ్మ వాళ్ళ అమ్మాయి అక్కడ కూర్చున్నారండి. ఇక్కడ అదిగోండి మా అమ్మాయి వాళ్ళ ఫంక్షన్ జరిగే అమ్మాయి వాళ్ళ నాయనమ్మ అండి. ఆమె ఆమె మాకు అమ్మాయి ఇద్దండి. ఇంకా ఆమె తరపున అయితే మేము వెళ్ళామండి. ఇంకా గిఫ్ట్ అయితే ఇచ్చారు. గిఫ్ట్ అయితే ఓపెన్ చేసి చూసాను ఏమి ఇచ్చారా అని. ఒక స్వీట్ బాక్సు, తాంబూలము, సలివిండి అవన్నీ ఇచ్చారండి. ఇంకా గిఫ్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు నేను దానిలో బిర్యానీ చేశానండి నెక్స్ట్ డే రోజు. ఆ గిఫ్ట్ చూసి దానిలో బిర్యానీ చేయలేదు కానండి, కూర అయితే చేశాను, కుర్మా చేశాను దానిలో. కానీ అడుగైతే మాడలేదు. అదైతే చాలా ఉపయోగపడింది ఆ గిఫ్ట్. ఇంకా నేనైతే ఏమి ఇచ్చారా అని చూశాను. ఇంక ఇంటికి వచ్చేసి నేను ఇది గిఫ్ట్ ముందు పెట్టానండి, ఫొటోస్ తర్వాత పెట్టాను. ఇంక ఇదైతే అయిపోయింది. ఇంకా కవర్లో పెట్టేస్తున్నానండి. నేను తెచ్చిన నెక్స్ట్ డేనే అది వాడేశాను. నేను ఈ గిఫ్ట్ అయినా తెచ్చిన వెంటనే వాడతానండి, పైన వేయడాలని అలాంటివి చేయను. నాకు ఉపయోగపడేదైతే వెంటనే వాడేస్తాను. ఇంకా అన్నీ తీసి ఓపెన్ చేసి స్వీట్ బాక్స్ అవన్నీ ఓపెన్ చేసి అయితే చూసేసాను. చూసేసిన తర్వాత ఇంకా ఫోటోలు అయితే దిగామండి అక్కడ. నేను మా అమ్మ వాళ్ళకి మా అమ్మ వాళ్ళు, పిల్లలకు పిల్లలు, పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళు అలా దిగామండి. మా అమ్మ మా పెదనాన్న ఒకసారి దిగారు, మా అమ్మ మా అమ్మాయి వాళ్ళు ఒకసారి దిగారు, మేమంతా ఒకసారి దిగాము. ఇంకా అదైతే అయిపోయింది, గిఫ్ట్ అయితే అయిపోయింది. ఇంక ఫొటోస్కి అయితే వచ్చేసాము. అటు పక్క ఉన్న తనైతే అబ్బా అమ్మాయి వాళ్ళ నాన్న అండి, ఇటు నుంచింది వాళ్ళ నాయనమ్మ అండి. ఇంకా మేమైతే ఫోటోషూట్కి అయితే వచ్చేసాము. ఇంకా ముందే దిగమన్నారు కానీ మేమే కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము రిలేటివ్స్తో. ఇప్పుడు ఈ ఫోన్లో వచ్చాక ఎవరికి వాళ్ళు కూర్చున్నా కూడా మాట్లాడుకునే పరిస్థితులు కాదండి అవి. ఇంక ఇలా ఫోటోలు అయితే దిగాము వాళ్ళ నాయనమ్మతోటి. ఇంకా ఎవరికి వాళ్ళు పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళు అలా దిగామండి. మా అమ్మ, మా అమ్మ వాళ్ళ ఏపరాలు, మా అక్కాయి, మా అమ్మ, మేము అందరం అయితే దిగేసాము. ఇంకా ఇలా అయితే జరిగిందండి పొన్నూరులో ఫంక్షను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.